Hello friends, welcome back to our channel. ఇస్లాం మతానికి పట్టున్న సౌదీ అరేబియా రాజధాని రియాద్లో జరిపిన తవ్వకాల్లో 800 ఏళ్ల నాటి ఆలయం, బలిపీఠం లభ్యమయ్యాయి. దీని తర్వాత సౌదీ అరేబియాలో మళ్లీ విగ్రహారాధనపై చర్చ మొదలైంది. చాలామంది చరిత్రకారులు సౌదీ అరేబియాకు విగ్రహారాధనతో పాత సంబంధం ఉందని ఖచ్చితంగా చెబుతున్నారు. హిందూ దేవతల చిత్రాలు చెక్కబడిన అవశేషాలు అక్కడ కనుగొనబడ్డాయి. ఇక్కడ విగ్రహారాధన జరిగేదని, హిందూ దేవుళ్ల ఆలయాలు ఉండేవని నిరూపితమైంది. తప్పకుండా కాబాకు మరియు శివుని ఆలయానికి ఏదో సంబంధం ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇస్లాంలో మక్కాలోని కాబా పవిత్ర స్థలంగా వర్ణించబడింది. మొదటి శతాబ్దపు రోమన్ చరిత్రకారుడు డయోడ్రాస్ సాలాస్ ప్రకారం కాబాకు శివునికి పురాతన అనుబంధం ఉంది. అయితే ఇస్లామేతరులు కాబాను సందర్శించడం నిషేధించబడింది. ఇస్లాం అనుచరులు హజ్ సమయంలో ఈ కాబాను పూజించి ముద్దు పెట్టుకుంటారు. చాలామంది దీనిని శివస్వరూపంగా కూడా భావిస్తూ ఉంటారు. ఈరోజు మక్కా ఉన్న ప్రదేశంలో పూర్వం మక్కేశ్వర మహాదేవ్ ఆలయం ఉండేదని చెబుతారు. ఈ ప్రదేశంలో ఒక నల్ల రాయి రూపంలో ఒక భారీ శివలింగం ఉంది. ఇది విచ్ఛిన్నమైన స్థితిలో ఉంది. రోమన్ చరిత్రకారుడి మాటలు విగ్రహారాధన అంశాన్ని నొక్కి చెబుతున్నాయి. ఇస్లాం రాకకు ముందు మక్కాలో విగ్రహారాధన చరిత్ర ఉందని భారతీయ చరిత్రకారుడు పిఎన్ ఓక్ తన పుస్తకంలో రాశారు. అతను చెప్పిన ప్రకారం గ్రీస్ మరియు భారతదేశంలో విగ్రహారాధన జరుగుతోందని, దాని ప్రభావం ఈ దేశాలకు మాత్రమే పరిమితం కాదని చెప్పారు. ఈ సంప్రదాయం ఇతర దేశాల ద్వారా సౌదీ అరేబియాకు కూడా చేరుకుంది. ఇస్లాం అనుచరులు శివునిగా పిలువబడే మక్కా రాయిని శివునిగా నమ్మరు. ఈ రాయి ఆడమ్ ఈవ్లతో కలిసి స్వర్గం నుంచి ఇక్కడకు వచ్చిందని ముస్లింలు నమ్ముతారు. ఈ రాయి చుట్టూ లోహం పొదిగింది. ఆ శివలింగం చుట్టూ జలధారి స్టాండ్ కనిపిస్తుంది. ఈ శివలింగాన్ని కనిపెడతారని హిందువులను, మిగిలిన మతస్థులను ఇక్కడకు రానివ్వరు. ఇలా ముస్లిం దేశాలలో వేల కాలాల నాటి ఆలయాలు బయటపడతాయంటే ఒకప్పుడు ఈ ప్రపంచమంతగా కూడా కేవలం హిందుత్వంతోనే ఉండేదని ఈ రుజువులే మనకు చూపిస్తున్నాయి. తాజాగా మోదీ కాబాలో హిందూ దేవుడికి నినాదాలు చేయగా కొంతమంది ముస్లింలు హిందూ సంప్రదాయంలోకి మారడం విశేషం. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.